హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మనం డైలీ కూరల్లోకి, పచ్చళ్ళలోకి, ఇంట్లో ఏది పులుసులు చేసినా, పప్పులుసు చేసినా, సాంబార్ చేసినా మనం యూజ్ చేసే chintapandu. ఈ మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమేనండి. రసం పెట్టుకోవాలన్నా కానీ మనకి ఖచ్చితంగా chintapandu కావాలి. ఈ చింతపండుని మనం చింతకాయల నుంచి ఎలా కలెక్ట్ చేసుకుంటాం అనేది ఇవాళ నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా చింత చెట్టు నుంచి ఇలా అయితే చింతకాయల్ని రాల్చాలండి. పెద్ద దోటి కానీ కర్ర కానీ తీసుకుని కొమ్మ పట్టి రాలిస్తే చింతపళ్ళన్నీ కూడా పండినవన్నీ నేల మీద అలా రాలిపోతాయండి. చూస్తున్నారు కదా, మా అబ్బాయి అయితే చింతకాయలు రాలుస్తున్నాడు. దోటి తీసుకుని కొమ్మల్ని పట్టి గట్టిగా విదిలించాలి. ఈ ప్రాసెస్ అనేది ఉదయం కానీ సాయంత్రం కానీ చేస్తే సరిగా రాదండి. మంచి ఎండ తగిలేటప్పుడు మాత్రమే రాల్చాలి. అలా రాల్చినప్పుడు ఇలా కుప్పలు కుప్పలుగా చింతకాయలు అనేది బాగా ఊడి పడిపోతాయి. గాలి తోలేటప్పుడు సరిగా పడవండి, ఎండ కాసేటప్పుడే బాగా కూడా కింద పడిపోతాయి. ఇలా రాలిపడ్డ చింతపండ్లన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక డబ్బాలో కానీ బుట్టగిన్నెలో కానీ వేసుకుని మనం ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా రాలినవన్నీ కూడా చెట్టు చుట్టూ తిరుగుతూ కలెక్ట్ చేసుకుంటే మాకైతే ఇలా రెండు బుట్టలకైతే వచ్చాయండి. ఇప్పుడు ఈ చింతపండ్లని మనం ఎలా అనేది దానికి ఉన్న వేస్ట్ అంతా తీసి మనం ఎలా యూస్ చేసుకోవచ్చో నేనైతే మీ అందరితో షేర్ చేస్తాను.
ఇప్పుడు మనం
ఇప్పుడు మనం బయట మార్కెట్లో తీసుకున్నా కూడా chintapandu కేజీ అనేది one thirty to one fifty ఉందండి. అందులోనూ అందులో గింజలు ఉంటాయి, వేస్ట్ అనేది ఈనులు ఉంటాయి, అన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ కేజీకి దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేస్టేజ్ అయితే ఉంటుంది. అలా కాకుండా ఇలా చేసుకోవడం వల్ల మనకి ప్యూర్గా ఉండే chintapandu అనేది దొరుకుతుందండి. ముందుగా ఇలా తెచ్చి ఆరబోసుకున్న చింతపండ్లనైతే ఇలా పైనున్న బొప్పటైతే ఒలిచేయాలండి. చూస్తున్నారు కదా, ఇలా బొప్పట ఒలిచేసి పైనున్న ఆ ఈను కూడా తీసేయాలి. అప్పుడు చాలా నీట్గా అనేది వస్తుంది. ఇలా వచ్చిన ఆ చింతపండునైతే వన్ అవర్ అయితే ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకుంటే అందులో ఉన్న తడంతా తేమ పోయి బాగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఆల్రెడీ ఆరబెట్టిన చింతపండునండి. ఆ చింతపండునైతే ఇలా బద్దలు కొట్టాలి. బద్దలు కొడితే అందులో ఉన్న వేస్ట్ గింజలంతా కూడా బయటకు వస్తాయి. అలా వచ్చిన గింజల్ని మనమైతే రిమూవ్ చేసుకోవాలి. చూస్తున్నారా, మీ దగ్గర సుత్తి ఉంటే సుత్తితో కూడా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. చాలా చక్కగా అయితే పగులుతాయి ఆ గింజలంతా.
ఆ గింజలనంతా కూడా నీట్గా తీసేయాలండి. అప్పుడే మనకి కూరల్లో వేస్తే కూడా చక్కగా అనేది ఉంటుంది. లేకపోతే ఆ గింజలు మధ్య మధ్యలో డిస్టర్బెన్స్గా అయితే వస్తూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ అవి వడకట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా రెడీ చేసేటప్పుడు నీట్గా కానీ కొట్టి గింజల్ని వేరు చేసామంటే ఆ పిక్కలన్నీ కూడా నీట్గా తీసేస్తే అందులో ఉన్న పొట్టంతా కూడా రాలిపోతుందండి. ఫైనలీ మనకి chintapandu అనేది తయారవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఆ గింజలంతా కూడా రిమూవ్ చేసేయాలి. ఇలా రిమూవ్ చేసిన చింతగింజలను కూడా పడేయని అవసరం లేదండి. దాన్ని కూడా మనం ఉప్పు అనేది తీసుకోవచ్చు. అది ఎలా అంటే చింతగింజలకు ఉప్పేసే వాళ్ళైతే వస్తుంటారండి ఊర్లోకి, వాళ్ళకి ఇస్తే మనకి కేజీకి హాఫ్ కేజీ కల్లుప్పు అనేది ఇస్తుంటారు, మనం యూస్ చేసుకోవచ్చు. అలా తీసిన ఆ చింతపండునైతే ఇలా అయితే కలెక్ట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఈ చింతపండుని టూ అవర్స్ అయితే ఎండలో ఉంచేయాలండి. ఎండలో ఉంచడం వల్ల ఇందులో ఏమన్నా పురుగు పట్టున్నా లేదా ఏమన్నా చెక్కులున్నా కూడా అవన్నీ ఊడిపోతాయి. తర్వాత మనం నీట్గా ఇలా కంటైనర్ తీసుకుని అందులోకి కుక్కి పెట్టేసామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉండి ఫ్రెష్ chintapandu అనేది రెడీ అయిపోతుందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా ఉంచుకోవచ్చు. చూస్తున్నారు కదా కలరు ఎంత బాగుందో. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.